సంబరాన్ని పడతా ఉన్నాడా, సంతోష పడతా ఉన్నాడా. తెల్లవారి పొద్దుగూకెనా ఈ ఇద్దరు రోగా కొడుకులమ్మా, 3 రోజుల కొడుకులమ్మా, మూడోగా రోజుల నాడు మురుకులు కొడుకులకు వస్తారమ్మో. 3 2 చూడు 5 రోజుల కొడుకులమ్మా, 5 రోజుల నాడు అంటూ నీళ్లు పోసి 5, 6, 11 రోజుల నాడు 5:30 11 రోజులు, 5:30 11 రోజులే 11 రోజుల నాడు యుగాలు మారిన జగాలు తరాలు మారిన సంప్రదాయం మారలేదు. అరే రే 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 11 రోజుల నాడు పులివాయిలు కొమ్మలు తెచ్చి తల్లి మైల పిల్ల మైల రుణాల బంధం చేశాను. ఒరవరే 11 11 21 రోజు 11 11 21 రోజు దగ్గరికి వచ్చింది. 21 రోజు ఎప్పుడు దగ్గరికి వచ్చిన వేదం తెలిసిన పాండితులంటే బ్రాహ్మణులు పిలిపించి వచ్చిన బ్రాహ్మణులు కుసుండ కుర్సీలు వర్గం ఎత్తలేసి, ఓ అయ్యలారా, ఈ లైన్ మొత్తం బామ్మారదులేనా?
మేమంతా బ్రాహ్మణ్ కాబట్టి ఒక్కడే నీ బామ్మరు కావా?
నీ కొడుకునేతారా?
అందరి కొడుకువేనా?
కాదు,
నాకొక్కనికే.
ఈయనకొక్కడికే.
ఈయనకొక్కనికట.
అయ్యా తమరు మొత్తం బ్రాహ్మణ్సే, నీ పేరేం పేరు తండ్రి?
అవునవును.
నా పేరా?
అవు,
నా పేరు అట్నుంచి వెళ్ళరా రాదు.
ఇక్కడి నుంచే రావాలి.
నా పేరు వేణు వర్మ శాస్త్రి.
వేణు వర్మ శాస్త్రి. అయ్యా నీ పేరు చాలా బాగుంది.
అవునా?
అయ్యా తమరు నీ పేరు?
బ్రాహ్మణులమే. నా పేరు కీసిపిట్ట లింగయ్య శాస్త్రి.
ఆనే కిస్ కిస్.
ఈయనే.
ఓకే. అయ్యా తమరు?
మేము కూడా బ్రాహ్మణులమేగా.
నీ బాంచరు నీ మూతి పిండుకున్నట్టున్నది ఎవరు? మీరు కూడా బ్రాహ్మణులే.
సూర్యనారాయణ.
నీ పేరేం పేరు తండ్రి?
సూర్యనారాయణ శాస్త్రి అంటారు. సూర్యనారాయణ శాస్త్రి.
నీ బాంచరు మనసు కూడా సూర్యుడు ఉన్నట్టే ఉన్నాడు,
మనిషి ముత్తంతున్న పేరు పొడుగున్నది.
బాగా పొడుగున్నది. అయ్యా తమరు?
మేము కూడా బ్రాహ్మణులమే కదా.
అగో మాట అంటే గిట్ల ఉన్నాయి ఇసుక నీ మంచి వాడు గొడ్ల కోసే కూడా ఉన్నట్టున్నాడు.
రేపటి నుంచి అలాగే పని చేయాలి ఇక.
నీ పేరు?
నా పేరు డబ్బా రేకుల సుబ్బారావు శాస్త్రి అంటారు.
నీ డబ్బు ఎక్కన్నారు? నీ డబ్బా.
కొత్తకొండ కాడ.
సరే అయ్యా తమరు
బ్రహ్మన్నే
వీని ముఖం పండగొట్టి వచ్చాడు ఉన్నట్టున్నాడు.
ఏ అంత అందంగా బ్రహ్మన్నే కదా.
తమరు కూడా, తమరు కూడా నీ పేరు?
అంజయ్య గారమ్మ కత్తోళ్ళు అంటారు గుంజయ్య గారు.
అని అనువాను అంజయ్య గారు అను.
గాలి పెడుతుంది ఆగమైతుంది.
అయ్యా వానికి ఏమన్నా సొమ్మరోగం ఉందా? లంచ కొడుకు గిచ్చ గిచ్చ కొట్టుకుంటాడు.
ఉన్నది ఉన్నది.
ఓ సొమ్మ బిల్లు అయిపోయారు.
ఏత కొరక తిన్నాడు.
మళ్ళోడు ఏం చెప్పాను?
అయ్యో గిడ రాటండి బకెట్ ఉన్నది, అది ఎత్తుగా మేడం.
అయ్యా నీ పేరు?
నా పేరు సీతారామయ్య శాస్త్రి. సీతారామయ్య శాస్త్రి.
నీ బాంచన అక్కలు ముక్కలు నా అదృష్టమే చక్కగా ఉంటుంది. మనసు పిచ్చి పిచ్చి ఉన్నా కూడా మన పేరు ఎంత ముద్దుగా ఉన్నది. సీతారామయ్య శాస్త్రి.
యా పరశాల వండబెట్టిన
సీత ఎక్కన్నది ఆయన? లంకలకెళ్ళి తీసుకొచ్చినావా?
తీసుకొచ్చిన తాళం వేసి తాళం చేసి జేబులో పెట్టుకొని వస్తి.
ఎందుకు ఇంటికాడ సీత ఏమన్నా మోసం చేస్తుందా?
ఏ మోసం చేయదు,
ఈ అమ్మ తాళం బుర్రకి ఏ తాళం వస్తుంది కదా.
నిదే కొడుతుంది బుర్రా.
సీత ఇంటికాడ ఉన్నదా? ఆ సీత పాడవాడు ఏం సీత, ఈ రామునికి తగ్గట్టే ఉన్నది సీత.
ఏమంటుంది?
నీ మధ్యన అప్పుడు బండి వేసుకొని కొత్త కొండ కత్తి ఇలా అంజ కొడుకు బాత్రూంలో తానం చేస్తాడు, ఇంకా తయారు కాలేదని నేనన్నా. ఇక దొరసాని నావ గలమల్ల నిలబడ్డది. సపనావ సపనావ కొడుకేటి వాయరా అని నేనన్నా. ఈ ఇంట్లోకి వెళ్ళి ఓ మామయ్య తానం చేస్తాడు
అయితే గంట దక్కపోతా,
ఎదురుకొస్తాడు, ఓ మామయ్య తానం చేస్తాడు అనుకుంటా వస్తాను దొరసాని.
గంట దక్కపోతుంది రాదు.
అమ్మవారు కిలో తక్కువ 99 కిలోలు ఉన్నది. ఇప్పుడు సమ్మక్క దినం వస్తుంది.
ఓరు వారి ఆగురా.
ఓ అయ్యలారా ఎందుకో పిలవలేదు. నా గర్భాన ఇద్దరు కమల పిల్లలు, రాజ్యము గండాన దేశము గండాన అవ్వయ్య రాజుల గండాన పిల్లలు జన్మించినారు.
అరే రే కన్నులు పేరు పెట్టి పిలుచుకుంటే కడుములకి ఏర్పాటు అన్నాడు అన్నాడు. పంచంగాల కట్టలు పాలల్ల నేతుల గడిగిల్లు. అమ్మా
ఏయ్.
కాదు నేను వస్తున్నా.
అప్పటికిప్పటికంటారు తల్లులారా, మొగోనికి 3 పండుగలు అన్నారు, ఆడవారికి 4 పండుగలు అన్నారు. మొగోనికి 3 పండుగలు అంటే పుట్టినాడు పురుడు పండుగ, పెరిగినాడు పెళ్లి పండుగ, సావు పండుగ తోటి మొగోనికి 3 పండుగలు. ఆడవారికి 4 పండుగలంటే పుట్టినాడు పురుడు పండుగ, ఈడచ్చినాడు కాళ్ళగోర్ల పండుగ, పెరిగినాడు పెళ్లి పండుగ, సావు పండుగ తోటి 4 పండుగలు అన్నారే. ఆనాడు ఎత్తుమోత పంచాంగం పాలల్ల నేతుల్ల కడిగిన అయినా హింసగిరి మహారాజా ఓ తల్లి హంసగన్యని, అమ్మమ్మ నీ కొడుకులు పుట్టంగా పూయని చెట్లు పూతలు పట్టి కాయని చెట్లు కాతలు పట్టి నీళ్ళ పుట్ట పుట్టిన నిప్పుకు సెదులు పట్టలేదు. పొత్తి బట్టల్ల నీ పిల్లలు ఎర్రదేలు బతికున్నారమ్మ. కిట కిట కిన్నెరలు శంకు శంకురాలు వంపైన పల్లె జడలే
వంపైన పల్ల జడలే
కిట కిట కిన్నెరలు శంకు శంకురాలు వంపైన పల్లె జడలే
వంపైన పల్ల జడలే టుంగుటియాల, వంపైన పల్ల జడలే టుంగుటియాల,
పల్లె జడల మీద పారటాకుల మీద పైడి కొల్ల కిన్నె రోడ్డు గుట్టు
పైడి కోళ్ళ కిన్న రోడ్డు గుటియాల.
బాలలు లేరా అని భ్రమతో రత్నంగి బంగారి కురులంపెనాటు గుట్టు బంగారి కురులంపెనాటు గుట్టు. హింసగిరి నగరం ఏలేవాడి హింసగిరి మహారాజు వారి హంసగిరి దేవి పెద్ద కొడుకు అమ్మమ్మ సుందరకాంత మహారాజు. నీ నడిపి కొడుకు పేరు రమ్మ రామరామ, నడిపి కొడుకు పేరు రమ్మ రామ రామ. మానపాల రాజు అల్లడు రామ రామ. నీ చిన్న కొడుకు పేరు రమ్మ ధనపాల రాజు అల్లడు రామ రామ. ఇద్దరు పిల్లల పేరు అనపాల ధనపాల రాజు ఇద్దరు పిల్లల పేరు పెట్టినాడు. నరమానవునికి భూములు జాగలు ఎండి బంగారం వజ్ర వైడూర్యాలు నెత్తిన మూటగట్టి సాగదోలిన ఇది నాకు సాలని ఏ మానవుడు అనబోడు. ఎంత సంపాదించి ఇంకా కావాలని ఆతృత ఉంటది అని అగో సంపాదన సాలనేది ఏ మానవునికి ఉండదు. జీవే తృప్తి లేని జీవి అంటారమ్మా. అగో చిన్న చిన్న పంచలు శివసాలు చెంబులు, పెద్ద పెద్ద పంచలు పెద్ద సాలు చెంబులు లేదనుకుంటే సంభావన ఇచ్చి సాగదోలిండట.
ఇవాళ 21 రోజున ఇద్దరు కొడుకుల 21st birthday. అన్ని దానాల కంటే మానవునికి సాలు అనే దానము కడుపు నిండిన తర్వాత అమ్మా నాకు చాలంటాం, అన్నదానము గొప్పదంటారమ్మా. అలలలా అన్నదానము చేసినాడు హింసగిరి రాజురమ్మా.
అన్నదానం చేసినాడా?
ఆ పెట్టినోడు మరిసిపోతాడు, తిన్నోనికి ఆదికుంటది. పెట్టినోడు మరిసిపోతాడు. మనము తిన్నదంతా కడుపులు ఉండది, మాట అంటే మనసులు ఉంటది. తిన్నదంతా కడుపులు ఉండది. బామా కొడుకులు కలిగిన బాధపడకు. అరే ఆడపిల్లల సంతానం మనకు బాకీ లేదు కావచ్చు. ఈ చిన్న పిల్లలు కూడా మన పెద్ద కొడుకు ఎంతటి వాడగినా అంతటి వాళ్ళని చేయాలి అని పురుడు చేసినాడు, పూలతో కట్టినాడు. అగో రాసకత్తిరి కాడికి వెళ్ళిపోతానని ఆనాడు భార్య సీత అన్నం తిల్లడు రారాజు. గది గది కర్ణ చూపవా ఓ రామ కళ్యాణ రామ, కోపమాల పైన నీకు కోదండ రామ. అలలా శివధనుసును విరిసినవయ్యా సీతను మనువు ఆడినవయ్యా. అలలా శివధనుసును విరిసినవయ్యా సీతను మనువు ఆడినవయ్యా.
నువ్వు ఆడినవయ్యా
తండ్రి మాటకై రామా కళ్యాణ రామా, పరమశాలకు చేరినవయ్యో కోదండ రామా. లంకకు ఆనతి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా. లంకకు ఆనతి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా. ఆకలి నిందకు రామా కళ్యాణ రామా, ఆలిని అడవికి దోలినవయ్యో కోదండ రామా. అలలా కరుణ చూపవా ఓ రామా కళ్యాణ రామా, కోపమాల పైరా నీకు కోదండ
కోదండ రామ.
ఇద్దరు కొడుకులకు చక్కటి పాటలు పాడుకున్నది ఆ తల్లి. పాటలు పాడుకొని అమ్మా ఇక నాకేము రంది నాకేము రవసా ఇద్దరు కొడుకులని గానాడు చూడు, గానాడు చూడవమ్మా ఇద్దరు కొడుకుల గడ్డ బాప కట్టుకోని కన్నా తల్లి గానాడు వల్ల కాదనవా. ఆట పెంచే కొడుకుల నోట పెంచుతున్నదా, ఆట పెంచే కొడుకుల నోట పెంచుతున్నది. చిన్న దించకుంటారా మన్నం అంటాకుంటారా అన్న దాని మీద పెట్టి చెక్క మీద చిన్న దించకుంటారా మన్నం అంటాకుంటారా. ఎల్ల నాబుల పాలే పాలు వస్తా ఉన్నది, ఎల్ల నాబుల పాలు పాలు వస్తా ఉన్నది. ఎత్తుకోని కొడుకులకు తాగిపిస్తా ఉన్నది. పయ్యనాబుల పాలే పాలు తెస్తా ఉన్నది, పయ్యనాబుల పాలే పాలు తెస్తా ఉన్నది. పట్టుకొని కొడుకులకు తాగిపిస్తా ఉన్నది. తెల్లవారుతున్నది బొద్దుగుతున్నదా, తెల్లవారుతున్నది పొద్దుగుతున్నది. ఒక నెల 2 నెలలు గడుతుంది, 2 1 3 నెలల కొడుకులైతాండే అమ్మ. 3 నెలల కొడుకులు. అందుకే అందరు తల్లరారా ముందుగా మురిసినమ్మ పండుగ గుర్తెరగదు అన్నరే. రామ రామ సీతారామో రామ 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 సీతారామో రామ రామ. 3 నెలల కొడుకులైనాడు. ఆకలి 7 మేడల్ల కన్న తల్లి చూడు ముసగన్ని ఇద్దరు కొడుకుల పక్కన వేసుకొని పండుకున్నది. ఒరే ఒరే అలారి కన్నుల నిద్రలు పోతాది, అలారి కన్నుల నిద్రలు పోతాది, నీలారి కన్నుల నిద్ర పోతాది. ఈ తల్లి ఇక్కడ వండుకొని ఉండంగా మళ్ళా జరిగేది మరి ఎట్లా ఉన్నది?
అరే ఆ కన్న తల్లి మాత్రం అనపాల రాజు ధనపాల రాజును అగో కింద దించకుండా మన్నంటకుండా కాగి కొట్టకుండా గద్ద కొట్టకుండా పిల్లలు ఆదుకుంటాను. అడవిల్ల లేకున్నా పర్వాలేదు, ముగ్గురు కొడుకులు అంటే అగో ఇంతే సార్ అనుకొని ఆ కన్నతల్లి కొడుకులు ఆదుకుంటాను. యమలోక పట్టమేలేమో ధర్మరాజు కళ్ళ చూచానయ్యా. ఇవాళ ఇవాళ అవసరం నింది ఎవల పట్టుకరావాలని దత్రాల కట్ట మర్యాద చూసే వరకు అగో హింసాగిరి నగురుమైన హింసగిరి మహారాజు కన్నతల్లి మాత్రం హంసగన్నదేవి. అగో ఇద్దరు భార్య భర్తలు పట్టుకురావాలి. ఈ టైం తప్పితే రెండా నీరే లౌస్ చేయవలసి వస్తుంది. ఏ భూములు సరిపోతుంది, ఏ జాగాలు సరిపోతుంది, ఇట్లా కొంతమందిని విడిచిపెడితే ఆనాడు యమలోక భర్త మీద యమ ధర్మరాజు ఉన్న పోతు మీద కొలువు తీరడయ్యా. ఓరి అయ్య రామ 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 రామ. యముడు బయలు యముడు బయలు వెళ్ళాడేమా ధర్మ బయలు వెళ్ళినాడా. యమలోక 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 పట్నమైన తాను వీడా నాడినాడా. భూలోక నౌరమైన యముడత్తా ఉన్నాడమ్మా. యమధర్మరాజు కాళ్ళు చూడబోతే కౌలపురం తాళ్ళు, చేతులు చూడబోతే చెన్నంగి బడతలు, తల చూడబోతే భువనగిరికిలా, రోమాలు చూడబోతే రోకలు బండ రీతు. యమధర్మరాజు ఒక్కసారి భూమి పాదం తీసి భూమి మీద భూమి సయ్యాటలాడుతున్నదయ్యా. మానవుడు ఆవుసుండి బత్తే 100 ఏళ్ళు బత్తడు. 100 ఏళ్ళు బతికే మనిషి ఇల్లు కావాలి, భూములు కొనాలి, జాగలు కావాలి, వీడిని కొట్టాలి, వాడిని తిట్టాలని ఎంతో మరి మురిపె పడతాడు.
పోనీ
కాకి 1000 ఏళ్ళు బతికే కాకి ఆపుల ఈపులు ఏరుకొని గూడు పెట్టుకొని బత్తది తల్లులారు. అవో యమధర్మరాజు రాంగ రాంగ కన్న తల్లి వేడికచ్చే వరకు అంతేనా?
నెట్టు చేస్తాను బొమ్మ.
చిన్న కొడుకును ఎడవకేసుకున్న, పెద్ద కొడుకును కుడికేసుకున్నది. గుట్టల గుర్రు కొడతాంది, మోస్తున్నాడు, మోసపోతా ఉన్నదయ్యా. అమ్మా రామ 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 ఓరి కన్న తల్లి వేడికచ్చరా రామో రా. అత్తవార కొడుకులు పక్కలేసుకొని పండుకున్నది. అగో దండరెక్కల పగ్గ పెట్టి ఒక్కసారి గుప్పించుకుంటే ముక్కు పుడుచుకొని కన్నతల్లట పడుతూ ఉన్నదా. ఏమిటే తల్లి అంశగాన్ని ఎవరనుకుంటానా ఏమనుకుంటున్నావు? నీ పాలు ఎవనో అని వచ్చినా రమ్మంటే 10 అన్నట్టు నా తోడి రావాలనమ్మ. ఇక ఎరుగలాంటి పాదం అయితరా రామ రామా. ఓరి ఎదని నేడు మోపెరా రామోరా.
రమ్ము కదిరా ఎవడనుకుంటివి?
అమ్మా ఇద్దరు పిల్లలా పక్కలేసుకొని పండుకున్నది కన్న బిడ్డ.
ఏయ్
మరి వనగనేమో యమ పాశము తీసి తల్లి బొందర ఉన్న జీవికేసి గుంజు తంటే ఆ తల్లి చూడు నవజీవన రాలు గుంజు కత్తల్లై తల్లులారు. భగవంతా లేద్దామంటే లేవత్తలేదు, చూద్దామంటే చూడత్తలేదు, నవజీవన రాలు గుంజు కత్తన్నయ్యి ఆనాడు చూడు ఆ తల్లి అనుకుంటుంది, నేను వండుకోంగ నాకు ఏం లేకపాయనే, నేను పసివిల్ల తల్లి పచ్చి బాలంతనైతే ఇంతల్ల నాకు ఏదన్నా రోగం సంభవించనావో అని అక్కడిక్కడ చూస్తే ఆ తల్లికి చూడు ఎవరు కళ్ళ పడతలేరు. భగవంత ఇది ఏమి చిత్రం అనుకున్నది ఆ తల్లి అంశగన్ని. కళ్ళ మూతే కళ్ళల్లా కనబడ తండ్రి నాయనా, నా పాపము కళ్ళతోటి మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు తండ్రి, నాకు భయం అవుతుంది మిమ్మల్ని చూస్తే మీరెవరు అన్నది. అంటే బిడ్డ మేము ఎవరమో కాదు, యమలోక పట్టం పరిపాలన చేసే వాళ్ళు యమ ధర్మరాజు నోని కానాడు గట్ల అంటే నాయనా యమ ధర్మరాజు అయితే గీడికెందుకు వచ్చినవు అంటే ఓ బిడ్డ ఇయ్యాలని అన్న ప్రసాదం ఒడిసింది, నిన్ను యమలోకము తోలుకపోతానంటే ఓ జరుగుండె చల్లు అన్నది. బండెడు కార్యం పడ్డదే అమ్మ. నానా నీ కళ్ళు మొక్కుతానే ఓ నాయనో, నన్ను తోలుకపోతే యముడానా, పిల్లలు చిన్నోళ్ళు కాదే నారాయణ, పొద్దు పడితీన కాడా నా పిల్లలు ఎన్నడు పొద్దు కావాలే ఓ నాయనో, ఎన్నడు తెల్లారవాలే యములారా. అయ్యా వారి పిలువలేదు నా పిల్లలు, నా తీరలేదు ఓ నాయనా,
అయినా
3 నెలల పిల్లలన్నా కాపాయనా,
కాపాయనా
ముగ్గుల బచ్చులన్నా ఆరలేదు, నన్ను తోలుకపోతే ఓ నాయనో, తల్లి లేని పిల్లలంటే ఎములారా,
అన్నం కారలేదు సారా
దయ్యాల పాలు కాదే ఓ నాయనో, దయ్యాల పాలు కాదు ఓ నాయనా.
అయినా
అయ్యా మీ కాళ్ళు మొక్కుదన్నా ఎవరారు, మీ కాళ్ళు మొక్కుదన్నా,
యములారా
ఏమి కావాలి నానా ఎవరారు, మీకు ఎండి కావాలనా,
హలో రే రే రే
మీకు బంగారం కావాలనా నాయనా. నేను బిడ్డలు బిడ్డలు అని కొల్లారు మళ్ళీ కట్టి నేను కోడి దేవతల పూజలు ఎత్తి నాకు ఏ దేవుని కృప వల్లనో మళ్ళా నాకు ఇద్దరు కొడుకులు, నాకు కొడుకుల మీది కోరిక నాన్న నాకు తీరలేదు, నాకు తీరలేదు. అవ్వలేని పిల్లలు వంగట్ల కోతులు, ఊరి కొడుక బాల, ఊరి కొడుక తన బాల, మిమ్మల్ని కన్నగాని కొడుక మీరాతగన పోతురా. నేను అవరు పోతన్నా, అవరు పోతన్నా, ఏడబోతను కొడుకు అవ్వగల్లనాడు ఏ పిల్లలకైనా పువ్వు అన్నారవ్వ, పాలుగల్లనాడు పాశమన్నారవ్వ.
ఏ పిల్లలకైనా అల్లారాడా అల్లారాడా.
అవలేకపోతే పువ్వు కరువు, పాలు ఒడిసిపోతే పాశము కరవన్నారు. ఊరి కొడుకులేరా నా తోడ పుట్టిన నాకు అక్క ఎల్లెళ్ళు లేరురా కొడుకు, మీకు చిన్నవరు లేరురా, మీకు పెద్దవరు లేరురా. ఊరి కొడుకు మీరు పుట్టిన నాడు నేను ఒక పూట ఉపాసం ఉండిరా కొడుక, మొక్కని దేవుడు లేడు, మునుగని గుండము లేదు, చెయ్యని పూయలేకపాయన. నేను ఏ దేవుని గుల్లే మన్ను
ఏ దేవుని వల్లే
అయ్యే నరుని కంటే సంపగొట్టినాను మిమ్మల్ని చూసుకోను కోటాచల పడ్డ నా కోరిక కొండల్లో పోను, నా భ్రమలు బండల్ల గలవరాయ్యా. ఊరి కొడుకులేరు మీరు చిన్నవరుంటే చిన్నవరిల్ల బొల్ల వదురా కొడుకు, మీకు పెద్దవరుంటే పెద్దవరిల్ల బొల్ల మీరు ఓదురాయ్యా. అయ్య నానరావే నాను యమధర్మరాజా కన్న తండ్రి ఓరే నువ్వు ఉన్నావయ్యా, నీ కడుపులో పుట్టిన బిడ్డోనే ఉన్నా ఓ నాయనా నీ కాళ్ళు మొక్కుతా,
అరే రే
నువ్వు నా ముఖము చూడకున్నా నా భర్త ముఖము నువ్వు చూడకున్నా నా పిల్లల ముఖము పిల్లల ముఖము నువ్వు చూసి అయ్యో నన్ను వదిలిపెట్టు. నేను ఎడతంటే నా పిల్లలు కాను గాయలు వరే కళ్ళు నింపుతండ్రు, గురియ గింజలు వరే గుడ్లు నింపుతండ్రు నాన్న. నా పిల్లలకు నోరుంటే అవ్వ ఎందుకు ఎడుతున్నావు అని అడుగుతారా? ఓ నాయన నావని ఎందుకు ఏడిపిస్తున్నావని నిన్ను బతిలాడతారా? నీకు ఏమి కావాలి నాన్న ఓ నాయను, ఏమి కావాలి నాన్న ఓ నాయనా? అయ్యో నాయనా, నాకు రాజ్యము తక్కువ లేదు, నాకు దేశము తక్కువ లేదు, లక్షల డబ్బు కోట్లాది ఆస్తి ఉన్నది, నీకు బంగారము తోటి ఓ నాయను, నీకు దున్నపోతూరు ఎత్తి ఓ నాయనా, దున్నపోతూరు ఎత్తి ఓ నాయను, దున్నపోతు నిన్ను కూర్చుండబెట్టి నీ యమలోక బంధము నిన్ను సాగదోలుతనే, నాకు చూడదుట్టారు లేరు ఓ నాయను, పడబలగంబు లేరు ఏమునారా, నా కొడుకును చూసుకొని ఓ నాయను.
నేను కోటి ఆశలు పెట్టుకున్నా, 6 నెలల పిల్లలు గారే అమ్మాడే నా కొడుకులు కాకపాయే. నీకు ఎల్లలో తమ్ము వీరా ఓ నాయనా, ఎంతో మంది లేరు యములాల. అయ్య నన్ను వదిలిపెట్టు, కాకపోతే అర్ధ రాజ్యము కొల్లగొట్టి గుమ్మడికాయంత బంగారం నీ చేతుల పెడతాను. ఇయ్య నాన్న రావే నాను యమధర్మరాజా అంటే గప్పుడు అంటాండు, ఓ బిడ్డో నువ్వు వచ్చినా తీసుకపోతా, నువ్వు రాకుల్లా తోలకపోతా, నెమలి కన్నీరు వేటగానికి ఏము ముద్దు. అయ్యా నన్ను దొరకపోతే ఓ నాయనా పిల్లలాగమైతారయ్యా ఎవరా. నా కొడుకు దగ్గర లేడు, నా కోడలు దగ్గర లేదు, అన్న భర్త ఇద్దరేడే. అయ్యా నా భర్త వచ్చినాక ఓ నాయన నా పిల్లల తీసి ఎవరైనా, నా పిల్లల తీసి కన్నోని చేతులు పెట్టి ఎవరో ఒక భర్త.
అన్న తల్లి ఒక్క మాట ఏమన్నది, అయ్యా 3 నెలల పిల్లలు కాలేము, కుళ్ళ పత్తులు ఆరలేదు, నా కొడుకులు ఏడుతాళ్ళు, నా కొడుకు మాత్రం బల్లల్లో ఉన్నాడు, నా భర్త కచేరి కాడ ఉన్నాడు, గద్దచ్చి కోడి పిల్లలు పట్టుకపోయినట్టు కాక మారంగా పట్టుకపోతే సత్యనా జీవి సర్గం ఉంటుంది. నా భర్త వచ్చినాక, నా కొడుకు కోడలు వచ్చినాక నా పిల్లలు తీసి నా భర్త చేతిలో పెట్టి బుద్ధులు కానని చెప్పి నీతోటి నేనెత్త నానా నీ గురి ఎత్తు బంగారం కోరితే గుంట భూమి కోరతలేను, ఒక్క 5 గంటల టైం వేని ఒక్క మాట అన్నావమ్మా.